హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాళహస్తి టు నాయుడుపేట హైవే. చాలా మంచుతో కూడిన హైవే. చాలా ఇబ్బందికరంగా జర్నీ జరిగింది రాత్రి. కాకపోతే అన్లోడ్ అయితే మార్నింగ్ చేస్తామని చెప్పారని చెప్పేసి ఎట్లా తిరిగి జర్నీ చేయాలి, అన్లోడ్ చేయాలి అని చెప్పేసి నైట్ అయితే జర్నీ చేశాను. రోడ్డు అయితే కొంచెం కూడా కనిపించడం లేదు. ఇది సూళ్లూరుపేటకి వెళ్తున్నాను లోడు. సూళ్లూరుపేటలో అన్లోడింగ్ చేసుకొని మళ్ళీ నెల్లూరుకి అయితే వెళ్తాను. దారిలో అయితే చాలా ఇబ్బందికరంగా ముందు వెళ్ళే వెహికల్ కొంచెం గ్యాప్ ఇస్తే చాలు, తర్వాత అయితే వెహికల్ అయితే మన కంటికి అయితే కనిపించడం లేదు. కనిపించకుండా ఫోర్ సిగ్నల్ అయితే వేసుకుని వెళ్ళాలి. ఎంతసేపు ఉన్నా ఫోర్ సిగ్నల్ వేసుకుని వెళ్ళాలి. ఫోర్ సిగ్నల్ లేకుండా ఉంటే వెనకాల వచ్చి ఏ బండి తగు తగులుతుందా, ముందు పోయే బండి ఏమన్నా ఆపి ఆపి ఉంటే మనకే మేము మనమేమన్నా పోయి తగిలిస్తామా అని చెప్పి రిస్క్తో అయితే జర్నీ అయితే చేయాలి. Please support me. దారిలో అయితే ఎక్కడే కన్నా ఇబ్బంది లేకుండా అయితే జర్నీ అయితే సాగింది ఇప్పటికైతే. ఒక driver పరిస్థితి ఎలా ఉంటుందంటే, మంచుతో కూడుకున్న హైవే కానీ, గుంతలతో కూడుకున్న హైవే కానీ, ఎలాంటి హైవే అయినా కూడా జర్నీ అయితే సాగించాలి. లేక లేని పరిస్థితుల్లో డ్రైవింగే మానేసి ఇంటి దగ్గర ఉండాలి. అంత తప్ప వేరే పని అయితే ఏమీ చేయలేము. డ్రైవింగ్ ఇష్టంగా చేసేటప్పుడు ఎలాంటి రోడ్డు అయినా కూడా జర్నీ అయితే చేయాలి. కాకపోతే ఈ రోడ్డు వచ్చేసి చాలా మంచుతో కూడుకుంది. ఒక driver లైఫ్ ఎలా ఉంటుందంటే, ఎంతసేపు ఉన్నా కూడా అన్లోడ్ చేయాలి, లోడ్ ఎత్తుకోవాలి. అన్లోడ్ మార్నింగ్ అయిపోతుంది, లోడ్ మళ్ళీ అదే రోజు లోడ్ ఎత్తుకోవాలి, జర్నీ సాగించాలి అనేసి driver అయితే రిస్క్ అయితే చేస్తాడు. ఎలాంటి రోడ్డు అయినా కూడా వెహికల్ అయితే నడిపించగలుగుతాడు. ఒక driver లేనిదే ఈ ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది. Driver అనేవాడు రథసారథి. Driver వల్ల ప్రతి ఒక్కటి మనకు సప్లై అవుతాయి. Driver లే లేనిచో అయినా కూడా ఒక driver వల్లే అవుతుంది. ఏ driver అన్నా కానీ, కార్ అండ్ బస్, లారీ, ప్రతి ఒక్కటి ఏమి కావాలన్నా కూడా driver అయితే అవసరం. డ్రైవర్కు రెస్పెక్ట్ ఇవ్వండి. Driver లేనిదే ఈ ప్రపంచం అంతా స్తంభించిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్కు వాల్యుయేషన్. నా ఛానల్ వచ్చేసి JIA DRIVERS Rayachoti. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చేసి మీకోసమైతే వీడియోస్ అయితే చేస్తాను. Please support me. నా కోసం అయితే కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకోసం అయితే స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క హైవే, ప్రతి ఒక్క టీ చూపిస్తూ వెళ్తుంటాను మీకోసం. నాకైతే సపోర్ట్ చేయండి. Please like me, please support me, please please friends support చేయండి. చూడండి, ఇక్కడైతే హైవే పైన ఇది బ్రిడ్జి అయితే కొంచెం లైటింగ్తో కూడిన కొంచెం అందంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇట్లా నాయుడుపేటకి అయితే వెళ్తుంది. లెఫ్ట్కి వెళ్తే నాయుడుపేట.